సెంటర్ ఈ ఏడాది చివరిలో హైటెక్ సిటీలో ప్రారంభం. 3000 మందికి ఉద్యోగ అవకాశాలు. కంపెనీతో ఎండీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. పెట్టుబడులతో వచ్చే భవిష్యత్తు దిద్దుకోండి. IT serve alliance సమావేశంలో పిలుపు. అమెరికాలోని అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ అమెజాన్ తెలంగాణలో కార్యకలాపాలు విస్తరించింది. హైదరాబాద్లో కొత్త రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగం ప్రారంభించినట్టు కంపెనీ ప్రకటించింది. హైటెక్ సిటీలో 6 అంతస్తుల భవనంలో ఈ సెంటర్ ఉంటుంది. దాదాపు 3000 మందికి ఇక్కడ ఉద్యోగాలు లభిస్తాయని తెలిపింది. ఈ ఏడాది చివరి త్రైమాసికం నుంచి కంపెనీ కార్యకలాపాలు ప్రారంభించినట్టు అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి Sridhar Babu San Francisco Amazon RMD కేంద్రంలో కంపెనీ డేవిడ్ ఉన్నాయి. ఇది ఏంటంటే మేము ఎక్కువ నిధులు తెస్తున్నామన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాం. Future state Telangana future state tech పరిశ్రమలకు తెలంగాణ అనుకూలం, మంత్రి శ్రీధర్ బాబు అంటుండు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణ అనుకూలమైన వాతావరణం ఉందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. పెట్టుబడులకు అనుకూలమైన విధానాలు తమ ప్రభుత్వం అనుసరిస్తుందని చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనికార్న్ కంపెనీల వ్యవస్థాపకులు స్వయంగా హైదరాబాద్ను సందర్శించాలని కోరారు. రాబోయే దశాబ్దంలో హైదరాబాద్ను పునర్నిర్మించే భారీ వ్యూహంతో తమ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ మెట్రో విస్తరణ, మూసీ పునర్జీవ ప్రాజెక్టులను చేపట్టిందని వివరించారు. రాబోయే దశాబ్దంలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థను $1 ట్రిలియన్ పెంచుతామని ప్రకటించారు. ఇక్కడ ఉంది అసలు కథ. Unicorn company, artificial intelligence unicorn కంపెనీల వ్యవస్థాపకులు స్వయంగా హైదరాబాద్ సందర్శించారు. యూనికార్న్ కంపెనీ అనేది ఒక అవార్డు మాత్రం. ఏంటంటే $1 బిలియన్ అంటే 100 కోట్ల డాలర్లు, అంటే ఇంచుమించు 8,300 కోట్ల విలువ కలిగిన ఆర్థిక వ్యవస్థ కానీ ఎకనామిక్ కంపెనీని మనం ఒక యూనికార్న్ అవార్డు ఇస్తారు. దీంతో $1 ట్రిలియన్ పెంచుతామని ప్రకటన. మన తెలంగాణ ఆర్థిక వ్యవస్థను $1 ట్రిలియన్ పెంచవచ్చా? ఒకటి. రెండోది, యూనికార్న్ కంపెనీ కాకుండా సూపర్ యూనికార్న్ కంపెనీ అయితే $100, 100 బిలియన్ వచ్చు, అంటే సుమారు చాలా డబ్బులు. అలాంటి తోడు $1 ట్రిలియన్ పెంచవచ్చు. ఇప్పుడు $1 ట్రిలియన్ పెంచుతామని ప్రకటించారు. ఇది వింటందుకు బాగానే ఉంది కానీ నేల విడిచి సాము చేయడం అంటే అట్లనే అనిపిస్తుంది. ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ ఉంది, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఇంచుమించు 14 లక్షల కోట్ల టర్న్ ఓవర్ మాత్రం ఉంది. USDP 14 లక్షల, ఇంచుమించు 14 నుండి 15, 16 అట్లా నడుస్తుంది. ఇప్పుడు $1 ట్రిలియన్ అంటే 85 లక్షలు, సుమారు 85 లక్షల కోట్ల డాలర్లు 85 లక్షలకు రావాలి. 85 లక్షల కోట్లకు అంటే ఏ మేరకు మనం డెవలప్ కావాలో ఆలోచించాలి. మనం ఎంత టార్గెట్ పెట్టుకున్నాం? ఆల్రెడీ మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ $5 ట్రిలియన్ పెట్టుకోవాలంటే 2028 టార్గెట్ పెట్టుకుంది. 2028 వరకు ఎంత ఇప్పుడు వరకు ప్రజెంట్ ఇంచుమించు 3.9 అంటే 4 ట్రిలియన్ డాలర్కు ఉంది మన ఇండియన్ ఎకానమీ. అలాంటిది మన ఒక ఓన్లీ తెలంగాణ 1 ట్రిలియన్ సాధిస్తా అంటున్నాం. 1 ట్రిలియన్ సాధించింది ఒక మహారాష్ట్ర ఇంతవరకు రానేలా, అది కూడా 2028 టార్గెట్ పెడుతుంది. తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ ఇలాంటివన్నీ కొన్ని 0.5 బిలియన్ డాలర్లు పెట్టుకున్నాయి. మన కనీసం 1.5 బిలియన్ డాలర్ పెట్టుకుంటే బాగుంటుండే కదా. 1 ట్రిలియన్ డాలర్ పెట్టుకుంటామంటే సంతోషం అవుతుంది. కానీ ఆ విధంగా మనకు ఒక టార్గెట్ పెట్టుకోవాలి కదా, ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి కదా. అంటే పేపర్లో వివిధ పేపర్లలో ఏముంది, ఒక 2047 వరకు పెట్టుకోవచ్చు అని ఉన్నది. మరి ఏది మరి మీరు పెట్టుకొని త్వరలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థను 1 ట్రిలియన్ డాలర్ పెంచుతామని ప్రకటించారు. ప్రకటించడమే కాదు, మీరు ఇచ్చిన హామీలను మర్చిపోకుండా చూడండి. మీరు ఇచ్చిన 6 హామీలు 13 అంశాలు ఏమైనాయి? ఇలాంటి మాటలు చెప్పుకుంటుంటే చాలా బాగా అనిపిస్తుంది, కానీ మీరు పరిపాలన ఏది?